ఓం నమ శివాయ. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. తెల్లవారుజామునే నిద్రలేసి తలస్నానం చేసి సంప్రదాయ దుస్తులు ధరించి వారి వారి ఇళ్లల్లో శివునికి ప్రీతికరమైన బిల్వ పత్రాలతో పూజలు, ఆవు పాలతో అభిషేకాలు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు ఇలా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను మా ఇంట్లోని ఉన్న శివయ్యకు. రోజంతా జాగరణ ఉపవాసం, రాత్రంతా మేలుకొని శివకృపను పొందుతాము మేము ఈరోజైతే. మహాశివరాత్రి హిందువుల పండగ, అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ శివుడు ఆరుద్ర నక్షత్రంలో పుట్టాడు. పరమశివుడు ఈరోజే లింగాకారంలో ఆవిర్భవించాడు అని పురాణంలో చెప్పబడి ఉంది. మహాశివరాత్రి నాడు శివభక్తులు శివనామాల ఆరాధనతో శివాలయాలు సందర్శించుకుంటారు. శివరాత్రి ఎలా వచ్చిందంటే, పూర్వం క్షీరసాగర మదనంలో కాలకూట విషం ఆవిర్భవించినప్పుడు దేవతలు రాక్షసులు కంగారు పడ్డారు. ఈ కాలకూట విషానికి లోకాలన్నీ నాశనం చేసే శక్తి ఉంది. దీని నుంచి లోకాలను ఎలాగైనా కాపాడాలని తెలివిగా దేవతలు రాక్షసులు పరుగు పరుగున శంకరుని వద్దకు వెళ్ళి శరణు కోరుకున్నారు. అప్పుడు ఆ మహాశివుడు లోకాల శ్రేయస్సు కోసం ఆ గళాన్ని మింగి తన గొంతులో దాచుకున్నాడు. లోకాలన్నీ నాశనం చేసే శక్తివంతమైన గళాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. కంఠమును మొత్తం నీలిరంగులోకి మారిపోయింది. అందుచేతనే ఆ పరమశివునికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. లోకానికి ముప్పు తొలగించిన రాత్రి కాబట్టి ఆ రాత్రినే మన హిందువులు మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారు ఇప్పుడు. ఇది ఆ మహాశివరాత్రి స్టోరీ. నాకు తెలిసింది నేను చెప్పాను. ఇక మా అభిషేకం అయితే ఇలా చేసుకున్నామన్నమాట.
నేనేమన్నా తప్పుగా ఏమన్నా చెప్పింటే దయచేసి క్షమించండి. నాకైతే ఈ శివరాత్రి నాడు అరుణాచలం వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేయాలని చాలా కోరిక. కానీ నా కోరిక ఎప్పుడు తీరుతుందో తెలీదు. ఆ శివయ్య దయ వల్ల తొందరలోనే ఆ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివయ్య దర్శనం సకల శుభ దర్శనం అని అనాలి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఈ 4 సార్లు అభిషేకం చేసుకోలేము మనము. ఈరోజైతే అఖండ దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను నేను. ఫస్ట్ ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి పసుపు కుంకుమలు అలా అలంకరించుకున్నాను. తర్వాత దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను. మా బాబు వీడియో తీశాడు, వాడు సరిగ్గా తీయలేదండి.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
తీసుకోండి.
మా ఇంట్లో వారందరూ ఉపవాసం ఉన్నారు కదా, అందుకనే మా ఇంటికి ఈ పండు తెచ్చుకొని తిన్నామన్నమాట ఆ రోజు. అలాగే ఇక సాయంత్రం అయితే దేవాలయానికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇక్కడ రాత్రి అన్నమాట ఇది మహామంగళారతి. దాదాపు 12 గంటలు అయి ఉంటుంది టైమింగ్స్. అప్పుడు మహామంగళారతి ఇది. అభిషేకం చేసి మహామంగళారతి ఇచ్చారు. పార్వతి అమ్మ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. Subscribe to Kumari Ranga channel.